Hi friends, welcome to Shyam Institute Daily Current Affairs twenty twenty-four November fifteen. Today current affairs headlines. Okay, first one గమనిస్తే దేశంలో తొలి మహిళా బస్సు డిపో ఢిల్లీలో ఏర్పాటు చేస్తున్నారు. మరి దేశ రాజధాని ఢిల్లీలో ఏర్పాటు చేయనున్నారు. మరి ఇక్కడ మొత్తం మహిళలే సిబ్బందిగా ఉంటారు. And two twenty five members మెన్సే సిబ్బందిగా ఉన్నారు నాన్న ఇక్కడ. నెక్స్ట్ వన్ గిఫ్ట్ సిటీలో, ఓకే గిఫ్ట్ సిటీలో అంటే గిఫ్ట్ సిటీలో ఆస్ట్రేలియా వర్సిటీ క్యాంపస్, అంటే గిఫ్ట్ సిటీలో Australia varsity campus. Next one Islamic దేశం దిశగా బంగ్లాదేశ్, అంటే ఇస్లామిక్ దేశం దిశగా బంగ్లాదేశ్. భారత జీడిపి వృద్ధి రేటు ఏడు శాతంగా నమోదవుతుందనేది ఇటీవల కాలంలో ఏ సంస్థ వారు అంచనా వేశారు? నెక్స్ట్ ఎస్సీ వర్గీకరణ కోసం ఏకసభ్య కమిషన్, ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి. నెక్స్ట్ వన్ ఇంటర్నెట్ గేట్వేగా విశాఖపట్నం వార్తలకు వచ్చింది. ఇంటర్నెట్ గేట్వేగా విశాఖపట్నం వార్తలకు వచ్చింది. ఇవి మనకున్న headlines. Okay, first current affairs గమనిస్తే దేశంలో తొలి మహిళా బస్సు డిపో అంటే ఢిల్లీలో ఏర్పాటు చేస్తున్నాను. మహిళలు అన్ని రంగాల్లో ప్రాధాన్యత వహిస్తున్నారు. మరి రవాణా రంగంలో కూడా రవాణా రంగంలో వారి యొక్క ప్రాధాన్యత ఉండాలనే ఉద్దేశంతో దేశ రాజధాని ఢిల్లీలో ఏర్పాటు చేశాము ఫస్ట్ ఉమెన్స్ బస్సు డిపో. మరి దీన్ని ఎక్కడ ప్రారంభించారు అంటే సరోజినీ నగర్లో సఖీ డిపో పేరుతో. ఓకే, సరోజినీ నగర్లో ఏ పేరుతో ప్రారంభించారు? సఖీ డిపో పేరుతో. ఇటీవల కాలంలో సఖీ బస్సు డిపోను ఎక్కడ ఏర్పాటు చేశారంటే ఢిల్లీ అని గుర్తుపెట్టుకోవాలి. మరి ఢిల్లీ రవాణా శాఖ మంత్రి కైలాస్ గెహ్లట్ గారు ప్రారంభించారు. ఓకే, ఢిల్లీ రవాణా శాఖ మంత్రి కైలాస్ గెహ్లట్ గారు ప్రారంభించారు. మరి ప్రస్తుతం ఢిల్లీ సీఎంగా పనిచేస్తున్నారంటే అతీసి మార్లినా సింగ్, అతీసి మార్లేనా సింగ్ గారు ఢిల్లీ మహిళా ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నారు ఈమె. మరి ప్రస్తుత సమాజంలో అన్ని రంగాల్లో ముందుకు వెళ్తున్న మహిళలు రవాణా రంగంలోనూ ఉండాలనే ఉద్దేశంతో సఖీ డిపోను ప్రారంభించారని మనకి ఢిల్లీ రవాణా శాఖ మంత్రి కైలాస్ గెహ్లట్ గారు చెప్పడం జరిగింది. దాదాపుగా ఇక్కడ మహిళలు రెండు వందల ఇరవై ఐదు మంది పనిచేస్తున్నారు సిబ్బందిగా. మొత్తం మహిళలే ఉంటారు నాన్న. ఓకేనా, చాలా చాలా ఇంపార్టెంట్. అంటే ఇటీవల కాలంలో వార్తలు ఉన్న దేశంలో తొలిసారిగా, ప్రపంచంలో తొలిసారిగా ఇండియా లార్జెస్ట్, వరల్డ్ లార్జెస్ట్ అనే పదాలు మనకి చాలా ఇంపార్టెంట్ అవుతుంది నాన్న.
నెక్స్ట్ current affairs గమనిస్తే గిఫ్ట్ సిటీలో, ఓకే గిఫ్ట్ సిటీలో ఆస్ట్రేలియా వర్సిటీ క్యాంపస్. ఈ గిఫ్ట్ సిటీ ఎక్కడంటే గుజరాత్, గుజరాత్ రాష్ట్రంలో ఉంది నాన్న. మరి గుజరాత్లో గిఫ్ట్ సిటీలో ఆస్ట్రేలియాకు చెందిన Wollongong, okay Wollongong university Wollongong university తన క్యాంపస్ను ప్రారంభించింది. అంటే ఇటీవల కాలంలో వోలాంగాంగ్ యూనివర్సిటీ తన క్యాంపస్ను ఎక్కడ ప్రారంభించిందంటే గుజరాత్. గుజరాత్లో ఏ సిటీ, ఏ నగరం అంటే గిఫ్ట్ సిటీ అని గుర్తుపెట్టుకోవాలి. మరి ఇందులో భాగంగా మాస్టర్ ఆఫ్ ఫైనాన్షియల్ టెక్నాలజీకి సంబంధించిన కోర్సులు కూడా ఉంటాయంట. Okay, master of financial టెక్నాలజీకి సంబంధించిన కోర్సులు కూడా అందుబాటులో ఉంటాయి. ఇటీవల కాలంలో బ్రిటన్కి చెందిన ఒక యూనివర్సిటీ మన ఇండియాలో తన క్యాంపస్ని ఏర్పాటు చేశారు. Okay, Southampton university, Southampton university ఇది ఎవరిదంటే బ్రిటన్ దేశానికి చెందిన వారిది. మరి యూనివర్సిటీ మన ఇండియాలో ఎక్కడ ఏర్పాటు చేశారంటే హర్యానాలో. మరి హర్యానాలో ఏ ప్రాంతం అంటే గురుగ్రామ్, గురుగ్రామ్ అనే ప్రాంతంలో ఏర్పాటు చేశారు. ఓకే, గురుగ్రామ్ అనే ప్రాంతంలో ఏర్పాటు చేశారు. అలాగే ఓలాంగాంగ్ యూనివర్సిటీ ఎవరిదంటే మన ఆస్ట్రేలియాకి చెందిన వారిది. ఇది ఎక్కడ ఏర్పాటు చేస్తారంటే గుజరాత్. ఓకేనా. నెక్స్ట్ current affairs అమ్మ, ఇస్లామిక్ దేశంగా బంగ్లాదేశ్. అంటే ఇస్లామిక్ మతం అని పిలుస్తారు కదా. పాకిస్తాన్లో ఎక్కువ ముస్లింలు ఎక్కువ ఉంటారు. ప్రపంచంలో ముస్లిం ఎక్కువ ఉన్న దేశం ఇండోనేషియా, రెండవ దేశము మన పాకిస్తాన్. ముస్లింలు ఎక్కువ ఉన్న అంటే దాదాపు ఒక నైంటీ పర్సెంటేజ్ నైంటీ పర్సెంటేజ్ బంగ్లాదేశ్లో కూడా ఉన్నారు. అందుకే ఇస్లామిక్ దేశంగా బంగ్లాదేశ్ మారుతున్నది ఇటీవల వార్తలకు వచ్చాయి. బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా గారు రాజీనామా చేసిన తర్వాత చాలా అక్కడ అక్కడ రాజకీయాల్లో రాజకీయంలో బంగ్లాదేశ్ రాజకీయంలో చాలా ఉద్రిక్తతలు, అంటే చాలా అపోహాలు, చాలా గొడవలు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఓకేనా. బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా గారు భారతదేశంలో ప్రస్తుతం ఉన్నారు. ఈమెను భారతదేశం నుంచి బంగ్లాదేశ్కి రప్పించండి అనేది అంటే చాలామంది చెప్పడం జరుగుతుంది. ఆమె భారతదేశంలో ఎందుకు భారతదేశంలో అంటే ఉండకుండా బంగ్లాదేశ్కి రమ్మని చెప్తున్నారు ఆమెను, షేక్ హసీనా గారిని. అయితే ఇప్పుడు ఇస్లామిక్ దేశం దిశగా బంగ్లాదేశ్ అంటే వార్తలకు వచ్చింది. మరి ఆ దేశం రాజ్యాంగం నుంచి సెక్యులర్ అనే పదం తొలగింపునకు ప్రయత్నం జరుగుతుంది. ఓకే, సెక్యులర్ అనే పదం తొలగింపునకు ప్రయత్నం జరుగుతుంది. అంటే మతానికి సంబంధించిన పదాన్ని తొలగించాలనే ఉద్దేశంతో ఇక్కడ చర్చ జరుగుతుందమ్మా బంగ్లాదేశ్లో. మరి ఆ దేశ అటార్నీ జనరల్ మహమ్మద్ మహమ్మద్ అసాదుజమాన్ మహమ్మద్ అసాదుజమాన్ సుప్రీంకోర్టులో తెలిపారు. దాదాపుగా ఎందుకు వార్తలకు వచ్చిందంటే అంటే తొంభై శాతం ముస్లింలు ఉన్న నేపథ్యంలో ఈ దేశంలో ఒక నైంటీ పర్సెంటేజ్ ముస్లింలే ఉంటారు నాన్న. మరి పదిహేనవ రాజ్యాంగ సవరణపై దాఖలైన పిటిషన్పై వాదనలు సందర్భంగా ద్విసభ్య ధర్మాసనం ముందు అభిప్రాయం వ్యక్తం చేశారు. అంటే ఇక్కడ ఈ పదాన్ని తొలగించాలంటే ఆ బంగ్లాదేశ్ అధికారణ ప్రకారం పదిహేనవ రాజ్యాంగ సవరణని చేయాలి.
మరి ఆ దేశ ప్రధాని షేక్ ముజఫర్ రెహమాన్ జాతి పితగా పిలవడం కూడా పిలవడం పట్ల కూడా అంటే వార్తల్లోకి వచ్చింది. అంటే ఆ దేశ తొలి ప్రధాని షేక్ ముజఫర్ రెహమాన్ జాతి పితగా ఎందుకు పిలుస్తున్నారు అనేది కూడా ఈ వార్తలు రావడం జరిగింది, గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్, భారత జీడిపి వృద్ధి రేటు ఏడు శాతం అంట. భారత జీడిపి వృద్ధి రేటు అంటే భారతదేశం యొక్క అంటే వృద్ధి రేటుని ఆయా సంస్థలు అంచనా వేస్తే ఎస్టిమేషన్, ఉదాహరణకి twenty twenty four twenty twenty five year సంబంధించి ఎంత శాతం వృద్ధి సాధించవచ్చు అని కొన్ని బ్యాంకులు లేదా కొన్ని సంస్థలు అంచనా వేస్తూ ఉంటాయి. లేటెస్ట్గా నిన్నటి రోజున మూడీస్ లేదా మోడీస్ అనే సంస్థ మరి ట్వంటీ ట్వంటీ ఫోర్ ఇయర్కి భారతదేశం యొక్క జీడిపిని అంటే సెవెన్ పాయింట్ టూ పర్సెంటేజ్గా అంచనా వేసింది. మరి ఇప్పుడు జీడిపి వృద్ధి రేటు ఏడు శాతంగా ఉండవచ్చు, రెండు వేల ఇరవై ఏడు వరకు అంటే ఏడు శాతం వరకు ఉండవచ్చు అని ఎస్ అండ్ పి సంస్థ అంచనా వేసింది. అంటే స్టాండర్డ్ అండ్ పూర్ అనే సంస్థ అంచనా వేసింది. రెండు వేల ఇరవై ఏడు నాటికి భారతదేశం యొక్క జీడిపి సెవెన్ పర్సెంటేజ్గా కంటిన్యూ అవుతుందనేది స్టాండర్డ్ అండ్ పూర్ వారు అంచనా వేశారు. ఇటీవల కాలంలో భారతదేశం యొక్క జీడిపి వృద్ధి రేటుని R B I Reserve Bank of India twenty twenty four twenty twenty five ఇయర్కి మరి ఎంత శాతం అంచనా వేసిందంటే సెవెన్ పాయింట్ టూ పర్సెంటేజ్గా అంచనా వేసింది. I M F International Monetary Fund twenty twenty four twenty twenty five ఇయర్కి జీడిపి వృద్ధి రేటుని సెవెన్ పర్సెంటేజ్గా అంచనా వేసింది. మరి ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ కూడా twenty twenty four twenty twenty five ఇయర్కి భారతదేశం యొక్క జీడిపి వృద్ధి రేటుని ఏడు శాతంగా అంచనా వేసింది. వరల్డ్ బ్యాంక్ ప్రపంచ బ్యాంక్ కూడా మనకి twenty twenty four twenty twenty five ఇయర్కి ఏడు శాతంగా అంచనా వేసింది అనేది గుర్తుపెట్టుకోవాలి. ప్రస్తుతం మరలా వచ్చింది S and P Standard and Poor అనే సంస్థ వారు ట్వంటీ ట్వంటీ సెవెన్ వరకు మన జీడిపిని సెవెన్ పర్సెంటేజ్గా అంచనా వేస్తారు. మరి రెండు వేల నలభై ఏడు నాటికి భారతదేశం అభివృద్ధి చెందిన దేశంగా మారబోతుంది, అంటే డెవలప్డ్ కంట్రీగా మారబోతుందనే ఉద్దేశంతో మోడీ గారు కూడా ప్రస్తావించారు. ప్రస్తుతం ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో అమెరికా ఫస్ట్ ప్లేస్ ఉంది. ప్రపంచ ఆర్థిక వ్యవస్థ అమెరికా ఫస్ట్ ప్లేస్, ఇండియా అయితే ఫిఫ్త్ పొజిషన్లో ఉందనేది మీకు తెలుస్తున్నాను. నెక్స్ట్ వన్, ఎస్సీ వర్గీకరణ కోసం వర్గీకరణ కోసం ఏకసభ్య కమిషన్. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినది గుర్తుపెట్టుకోవాలి. అంటే ఎస్సీ వర్గీకరణ కోసం ఏకసభ్య కమిషన్. ప్రస్తుతం డిఎస్సి ఆంధ్రప్రదేశ్లో లేట్ అవ్వడం కారణం కూడా అదే. మరి ఒక కమిటీ వేస్తారు. మరి ఈ కమిటీ అధ్యక్షుడు ఎవరంటే రాజీవ్ రంజన్. ఓకే, రాజీవ్ రంజన్ అంటే నియమించారు. అంటే రాజీవ్ రంజన్ కమిటీ అంటే ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ వర్గీకరణ కోసం ఏ కమిటీ నియమించారంటే రాజీవ్ రంజన్. రాజీవ్ రంజన్ రిటైర్డ్ ఐఏఎస్ అధికారి నాన్న.
మరి మరి ఈ నివేదిక అరవై రోజుల లోపల ఇవ్వాలి. ఓకే, అరవై రోజుల లోపు గడువులో ఇవ్వాలి. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గుర్తుపెట్టుకోవాలి. ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్ అధికారిక ప్రకటన కొన్ని కొన్ని వాటిపైన పాత పేర్లు, కొత్త పేర్లు, డ్రోన్ సమేటు డ్రోన్ సమేటు అలాగే అంటే పాత పథకాలు కొత్త పథకాలు పేర్లు మార్చడం కానీ, అంటే పల్లె పండగ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇటీవల కాలంలో అంటే కొన్ని ముఖ్యమైన వ్యక్తుల పేర్ల మీదుగా పండగలు అంటే పండగలు రాష్ట్ర పండగ ప్రకటించడం కానీ ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వన్ ఇంటర్నెట్ గేట్వేగా విశాఖపట్నం. కానీ ఇంటర్నెట్ గేట్వేగా విశాఖపట్నము అంటే ఇంటర్నెట్ సంబంధించిన భారతదేశంలో ఇంటర్నెట్ని ప్రాథమిక హక్కుగా కేరళ రాష్ట్రం ప్రకటించుకుంది. ఇంటర్నెట్ని ఎక్కువగా వాడుతూ ఉంటారు నాన్న. Twenty four by seven solar village కూడా అండ్ మోండేరా అండ్ గుజరాత్ రాష్ట్రం ఉంది. ఒక twenty four by seven solar విలేజ్గా. Twenty four by seven second solar village అయితే మనకి సగసాహి ఒడిశాలో ఉంది. ఇలా మరి అంటే ఇంటర్నెట్కు ప్రాధాన్యత ఇస్తూ మరి విశాఖపట్నాన్ని ఇంటర్నెట్ గేట్వేగా ప్రస్తావిస్తామనేది అంటే ప్రస్తావిస్తామని చెప్పడం జరిగింది. ప్రస్తుతం IT శాఖ మంత్రి అయిన నారా లోకేష్ గారు మరి ఎవరితో ఒప్పందం చేసుకున్నారంటే ఐఐటి మద్రాసుతో ఒప్పందం చేసుకున్నారు. చాలా చాలా ఇంపార్టెంట్. మరి పరిశోధన సాంకేతికతకు ఐఐటి మద్రాసుతో ఒప్పందం అంటే ఇంటర్నెట్ గేట్వేగా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఇటీవల ఆంధ్రప్రదేశ్ మరి ఎవరితో ఒప్పందం చేసుకున్నామంటే ఐఐటి మద్రాస్ అని గుర్తుపెట్టుకోవాలి. ఐఐటి మద్రాసు చాలా చాలా ఇంపార్టెంట్ నాన్న. ఓకే, నెక్స్ట్ వన్ గమనిస్తే అమరావతిలో స్పోర్ట్స్ సిటీ అమరావతిలో స్పోర్ట్స్ సిటీ ఏర్పాటుకు సహకారము అంటే అమరావతిలో స్పోర్ట్స్ సిటీ ఏర్పాటు చేస్తున్నామంటే దీనికి సహకారం కూడా ఐఐటి మద్రాసు వారు అందిస్తున్నారు అని ఎవరు చెప్పంటే మంత్రి లోకేష్ సమక్షంలో అంటే మొత్తం ఎనిమిది ఒప్పందాలు జరిగాయి. అంటే అమరావతిలో స్పోర్ట్స్ సిటీ ఏర్పాటుకు సహకారం మంత్రి లోకేష్ సమక్షంలో ఎనిమిది ఒప్పందాలు జరిగాయి. ఎవరెవరికంటే ఐఐటి మద్రాస్ మరియు మరియు ఆంధ్రప్రదేశ్ మధ్య ఎనిమిది ఒప్పందాలు జరిగాయి, గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ కరెంట్ అఫైర్ గమనిస్తే యువ శాస్త్రవేత్తలకు ఇన్ఫోసిస్ పురస్కారాలు. మరి ఇన్ఫోసిస్ సైన్స్ ఫౌండేషన్ అంటే ఐఎస్ఎఫ్ అంటారు. కానీ ఇన్ఫోసిస్ సైన్స్ ఫౌండేషన్ ఐఎస్ఎఫ్ ఆర్థిక శాస్త్రము, engineering, computer science, next one humanities and సాంఘిక జీవ గణిత భౌతిక శాస్త్ర విభాగాల నుంచి ఆరుగురిని ఇన్ఫోసిస్ పురస్కారాలకు ఎంపిక చేసింది యువ శాస్త్రవేత్తలు. ఇంకో ఈ సిక్స్ మెంబర్స్ నాను. మరి ఈ పురస్కారాలకు ఎంపికైన వారు గమనిస్తే first one Arun Chandrasekhar, professor professor Stanford విశ్వవిద్యాలయం చెందినవారు. మరి దేంట్లో వచ్చిందంటే ఆర్థిక శాస్త్రంలో వచ్చింది, ఆర్థిక శాస్త్రంలో. Second one Shyam Gollakota, professor and University of Washington.
మరి దేంట్లో వచ్చిందంటే ఇంజనీరింగ్ కంప్యూటర్ సైన్స్లో వచ్చింది. Third one Mohammad Kuria, professor, University of Edinburgh. మరి ఏ రంగానికి సంబంధించి అంటే గమనించాలి, హ్యూమానిటీస్ అండ్ సోషల్ సైన్సెస్లో రావడం జరిగింది. Fourth one Siddhesh Kamath, okay, associate professor, మరి పూణేలోని Indian Institute of Science Educational and Research, మరి ఈయనకి లైఫ్ సైన్సెస్లో రావడం జరిగింది. Next one Neena Gupta. Neena Gupta professor, Indian Statistical Statistical Institute అంటే కోల్కతాలో చేస్తున్నారు. మరి ఈమెకి ఏ రంగంలో వచ్చిందంటే మ్యాథమెటికల్ సైన్సెస్లో వచ్చింది. Next one Vedika Khemani, associate professor, Stanford విశ్వవిద్యాలయము, భౌతిక శాస్త్రం వచ్చింది. వారి నేమ్స్ గుర్తుపెట్టుకున్నాను. ఇటీవల కాలంలో ఇన్ఫోసిస్ పురస్కారాలు పొందిన యువ శాస్త్రవేత్తలు ఓకే అరుణ్ చంద్రశేఖర్ అండ్ శ్యామ్ గొల్లకోట, మహమ్మద్ కురియా, సిద్ధేష్ కామత్, నీనా గుప్తా, వేదిక ఖేమాని వేదిక ఖేమాని ఈ నేమ్స్ గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వన్ చంద్రశేఖర్ ఆజాద్కు ఆజాద్కు బాల సాహిత్య పురస్కారము అంటే కేంద్ర సాహిత్య అకాడమీ వారి అవార్డు ఇవ్వడం జరుగుతుంది. అంటే యువ శాస్త్రవేత్త అంటే యువ శాస్త్రవేత్త అవార్డులు లేదా అనువాద అవార్డులు, బాల సాహిత్య అవార్డులు అనే పేర్లతో ఇస్తూ ఉంటారు కేంద్ర సాహిత్య అకాడమీ వారు. కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డును పంతొమ్మిది వందల యాభై నాలుగులో ప్రారంభించారు. ఇప్పుడు కేంద్ర సాహిత్య అకాడమీ ట్వంటీ ట్వంటీ ఫోర్ సంవత్సరానికి ప్రకటించిన ప్రకటించిన బాల సాహిత్య పురస్కారాన్ని తెలుగు రచయిత పమ్మిడి ముక్కల పమ్మిడి ముక్కల చంద్రశేఖర్ ఆజాద్కు ఆజాద్కు అకాడమీ చైర్మన్ మాధవ్ కౌశిక్ అందజేశారు. కేంద్ర సాహిత్య అకాడమీ ప్రస్తుత చైర్మన్ ఎవరంటే మాధవ్ కౌశిక్. ఈ అవార్డు పొందిన ఎవరంటే పమ్మిడి ముక్కల చంద్రశేఖర్, మన తెలుగు రచయిత. మరి అవార్డుతో పాటుగా యాభై వేల నగదు మరియు తామ్రపత్రము ఈయనకు అందజేస్తారు. మరి చిన్నారుల జీవితాలపై పమ్మిడి ముక్కల చంద్రశేఖర్ రాసిన మాయలోకము ఒక ఏ నవలకు వచ్చిందంటే మాయలోకం నవలకు ఈ పురస్కారం లభించింది. మరి చంద్రశేఖర్ ఆజాద్ స్వస్థలం గుంటూరు జిల్లా. మరి ఈయన ఇప్పటి వరకు ముప్పై నవలు, వందకు పైగా లఘు కథలు రాశారు. మరి ఈయన గతంలో నంది అవార్డు పొందారు. మరి కళారత్న అంశ పురస్కారాలు కూడా వచ్చాయి. నంది అవార్డుకు మరొక పేరే లేటెస్ట్గా పేరు మార్చారు, గద్దర్ అవార్డులు గద్దర్ అవార్డులు. భారతీయ భాషలకు చెందిన ఇరవై నాలుగు మందికి అవార్డులు ప్రదానం చేస్తారు. భారతీయ భాషలకు చెందిన ఇరవై నాలుగు మందికి అవార్డు ప్రదానం చేస్తారు కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు. మన తెలుగు రచయిత అయితే పమ్మిడి ముక్కల చంద్రశేఖర్. ఏ నవల కంటే మాయలోకము, ఈయన గుంటూరు జిల్లా. నెక్స్ట్ current affairs, ప్రధాని నరేంద్ర మోడీకి డొమినికా దేశ అత్యున్నత పౌర పురస్కారము. మోడీ గారికి రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పదిహేడు నాటికి మొత్తం పదిహేడు అవార్డులు రావడం జరిగింది. మీకు స్పెషల్ వీడియో కూడా చేయడం జరుగుతుందని మోడీకి వచ్చిన అవార్డులు మొత్తం.
అంటే ఏ దేశం వారు ఇచ్చారనేది. మరి డొమినికా దేశం ఇచ్చిన అవార్డు ఏంటో చూద్దాం. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి కామన్వెల్త్ ఆఫ్ డొమినికా ఇక తమ దేశ అత్యున్నత జాతీయ అవార్డు డొమినికా అవార్డ్ ఆఫ్ ఆనర్ను ప్రకటించింది. మరి కోవిడ్ సమయంలో డొమినికాకు భారత్ అందించిన సహకారాన్ని గుర్తిస్తూ ఈ పురస్కారాన్ని అందజేస్తున్నట్లు తెలిపింది. అంటే ఏమీ లేదన్న, కోవిడ్ సమయంలో ఆ దేశానికి వ్యాక్సిన్స్ అని సప్లై చేసాం మనం, ఆ గుర్తింపుగా మోడీ గారికి అవార్డు ఇవ్వడం జరిగింది. మరి డొమినికా రాజధాని రోసో. మరి డొమినికా ప్రధానమంత్రి president Roosevelt Skerrit. Okay, Roosevelt Skerrit. మరి డొమినికా అధ్యక్షురాలుగా పనిచేసిన వ్యక్తి సెల్వాని బర్డన్, సెల్వాని బర్డన్. మరి డొమినికా కరెన్సీ గమనిస్తే తూర్పు కరేబియన్ డాలర్. ఓకే, తూర్పు కరేబియన్ డాలర్. సుప్రీంకోర్టులో కొత్త రోస్టర్ విధానము. దేశంలో అత్యున్నత న్యాయస్థానము supreme court. Supreme court fifty one సీజేఐగా justice Sanjeev Khanna గారు వచ్చారు. మరి నల్సాగా పనిచేసిన వ్యక్తి బిఆర్ గవాయ్, బిఆర్ గవాయి రావడం జరిగింది. ఫిఫ్టీ సీజేఐగా డివై చంద్రచూడ్ గారు పనిచేస్తారు. ఫిఫ్టీ వన్గా మనకి జస్టిస్ సంజీవ్ ఖన్నా, ఆయన రెండు వేల ఇరవై ఐదు మే మంత్ వరకు ఉంటారు. ఆ తర్వాత మళ్ళీ బిఆర్ గవాయ్ వస్తారు. మరి సుప్రీంకోర్టు కొన్ని మార్పులము, కొత్త రోస్టర్ విధానం. భారత ప్రధాన న్యాయమూర్తి సిజేఐ జస్టిస్ సంజీవ్ ఖన్నా కొత్త రోస్టర్ విధానాన్ని ప్రవేశపెట్టారు. దీని ప్రకారం సుప్రీంకోర్టులో పదహారు ధర్మాసనాలకు కొత్త కేసులను కేటాయిస్తారు. మరి ఈ విధానం నవంబర్ పదకొండు రెండు వేల ఇరవై నాలుగు నుంచి అమల్లోకి వచ్చింది. అంటే ఆయన ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే, సుప్రీంకోర్టు సీజేఐగా వచ్చిన వెంటనే ఈ రోస్టర్ విధానం అమల్లోకి వచ్చింది. మొత్తం పదహారు ధర్మాసనాలకు చెందినవారు. మరి తొలి మూడు ధర్మాసనాలు సీజేఐతో పాటు మరో ఇద్దరు సీనియర్ న్యాయమూర్తులు justice Suryakant, justice B R Gavai Gavai నేతృత్వంలో. మరి ప్రజా ప్రయోజన వ్యాజ్యాలు, పౌరుల లేఖలు ఆధారంగా ఉత్పన్నమయ్యే పిటిషన్లు ఉంటాయి దీంట్లో. నెక్స్ట్ వన్ సామాజిక న్యాయము, రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి ఎన్నికలకు సంబంధించిన వివాదాలు, మరి ఎంపీ ఎమ్మెల్యే ఎన్నికలకు సంబంధించిన ఇతర కేసులు. నెక్స్ట్ హెబియస్ కార్పస్, నెక్స్ట్ మధ్యవర్తిత్వ అంశాలు సిజేఐ నేతృత్వంలోని ధర్మాసనం ముందుకు వస్తాయి. జస్టిస్ సూర్యకాంత్ నేతృత్వంలోని ధర్మాసనాలు కూడా ఎన్నికల సంబంధిత వ్యాజ్యాలను ఆలకిస్తాయి. మరి కొత్త కేసులను సీనియర్ న్యాయమూర్తుల నేతృత్వంలో పదహారు ధర్మాసనాలకు ధర్మాసనాలకు సబ్జెక్టుల వారీగా కేటాయిస్తారు, గుర్తుపెట్టుకోవాలి. ఇటీవల కాలంలో సుప్రీంకోర్టులో కొత్త రోస్టర్ విధానము మొత్తం ఎన్ని ధర్మాసనాలపైన పదహారు. ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చిందంటే నవంబర్ పదకొండు ట్వంటీ ట్వంటీ ఫోర్. నెక్స్ట్ ఒక పుస్తకం వార్తలో ఉన్నాను. ఆ పుస్తకం పేరు మోడియలాగ్. మోడియలాగ్ దీని సబ్ టైటిల్ ఏమో conservation conservation for Viksit Bharat.
మోడియల్ లాగ్ అనే బుక్ వార్తలో ఉంది. మరి ఈ పుస్తకాన్ని రాస్తున్నారంటే doctor Ashwin doctor Ashwin Fernandez doctor Ashwin Fernandez. ఈ పుస్తకాన్ని ప్రచురణ చేసింది ఎవరు అంటే okay Notion press Notion press. Okay మోడియల్ log అనే పుస్తకం ఇటీవల కాలంలో వార్తలు ఉన్న పుస్తకాలు బుక్స్ అండ్ ఆథర్స్. ఆ పుస్తకాన్ని ఎవరు రాశారు, ఆ పుస్తకం ఎవరు ప్రచురించారు గుర్తుపెట్టుకోవాలి. బుక్స్ అండ్ ఆథర్స్ నుంచి గ్యారంటీగా మనకు వన్ ఆర్ టూ మార్క్స్ వస్తాయి. నెక్స్ట్ పినాకా ఆయుధ పరీక్ష విజయవంతము. పినాకా ఆయుధ పరీక్ష విజయవంతము. ఇది డిఆర్డిఓ ఆధ్వర్యంలో జరిగింది, డిఫెన్స్ రీసెర్చ్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో. మరి పినాకా గైడెడ్ ఆయుధ వ్యవస్థల్ని సైన్యంలోకి ప్రవేశపెట్టడానికి ముందు మరో పరీక్షను మరో పరీక్షను నవంబర్ పద్నాలుగున ట్వంటీ ట్వంటీ ఫోర్ విజయవంతంగా పూర్తి చేశారు. మరి దీంట్లో ప్రధానంగా గమనిస్తే రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ డిఆర్డిఓ ఆధ్వర్యంలో రాకెట్లను పరీక్షించి అవి చేరగలిగే చేరగలిగే దూరం, ఖచ్చితత్వం వంటి వేర్వేరు అంశాలను మందించారు దీంట్లో. మరి భిన్న ప్రదేశాల నుంచి మూడు దశల్లో ఈ పరీక్షలు నిర్వహించినట్లు రక్షణ శాఖ తెలిపింది. మరి రెండు లాంచర్ల నుంచి పన్నెండు చొప్పున రాకెట్లను దీనికోసం ఉపయోగించారు. ఇటీవల కాలంలో పినాక ఆయుధ పరీక్షను మరి ఎప్పుడు విజయవంతం చేశారంటే twenty twenty four twenty twenty four November fourteen చేసినారు డిఆర్డిఓ. ఓకే ఫ్రెండ్స్, ఇవి మనకున్న current affairs. All the best.